మా జగిత్యాల.
గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, టోటల్ నైన్ వస్తుంది. పైన క్యారియర్ కూడా పెట్టుకున్నాడు కస్టమర్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, auto climate control A C, A B S brake, power steering, power windows, central A C వస్తుంది. ఆ బండలన్నీ తీసే, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు ఇడిచిపెట్టి పీకుతారు. ఆ రోడ్ల మీద వడ్లు ఎండేసి ఎండేసినప్పుడు కూడా అంతే, మళ్ళీ బండలు మాత్రం తీసి పక్కకు వేయరు రైతులు. తీ అవన్నీ తీ. ఇన్ని రోజులు ఇక్కడ అడ్లు ఎండ వేసుకున్నారు, ఇగో బండలన్నీ ఇడిచిపెట్టి పీకిరు. డబ్ల్యూ సిక్స్ ఇక్కడ చిన్నగా డెంటింగ్ అయింది, అంటే కలర్ పలిగింది ఊరికే డోర్ వేసి వేయడం వల్ల. Stepney zero. Dickey door original ఉంది, గ్లాసు కూడా షోరూమ్దే ఉంది, ఏది రీప్లేస్ అయితే ఏం లేదు. బిహెచ్ వెనకాల టైర్లు మంచిగా ఉన్నాయి రెండు ముంగ టైర్ల కంటే. ఏసీ బ్లోయర్ ఇది, ఏసీ గ్రిల్లు, దీనికి పిల్లర్లు ఇస్తాడు ఎక్సీవీకి. సెంటర్లో ఏం రాదు, అన్ని పిల్లర్లలోనే ఉంటుంది వెనకాల. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. మైలేజ్ కూడా చూపెడతా.
లీటర్కు పదిహేను పాయింట్ నాలుగు మైలేజ్ ఇస్తుంది. ఇంకా రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు పోయే డీజిల్ చూపెడుతుంది. ఖచ్చితంగా ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఒక లక్ష యాభై రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కిలోమీటర్, ఒక లక్ష యాభై మూడు వేలు తిరిగింది సార్. కానీ బండికి రెండే ఎయిర్ బ్యాగులు వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ రాదు, చాబీ స్టార్టే ఉంటుంది. Auto climate control A C, power steering, four power windows వస్తాయి. ఇక్కడ డోర్కు చిన్నగా దెబ్బ తాకింది. అద్దాలు ఫ్రంట్ గ్లాస్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, హెడ్ లైట్లతో సహా. అయ్యో ఇది కూడా ఇది ఒక్కటి మారింది సార్ హెడ్ లైట్. ఇది టూ థౌజండ్ నైన్టీన్ ఉంది హెడ్ లైట్, అదేమో టూ థౌజండ్ సెవెంటీన్ ఉంది. బ్యాటరీ కూడా కొత్తది వేసినట్టున్నారు. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్, షోరూమ్ బానటే. దా ఓకేనా. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ఈరోజు వీడియోస్తున్న ఇది Mahindra X U V five double zero W six two thousand seventeen September manufacturing, two thousand eighteen March registration, రెండు వేల ముప్పై మూడు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మే పది ఏడో తారీఖు దాకా బండికి నిల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు నాలుగు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యునే ఉంది. Mahindra X U V five double zero W six ఇది. దీనికి రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Auto climate control A C, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. బండి డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. మనకు డిస్ప్లేలో కూడా నావిగేషన్ ఉంటుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. ఈ బండి పద్నాలుగు పదిహేను పాయింట్ నాలుగు చూపెడుతుంది, కానీ పద్నాలుగు పదిహేను పక్కా మైలేజ్ వస్తుంది. యాక్సిడెంట్ బండి కాదు, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే, ఓన్లీ మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం జెన్యూనే. ఒక్కకి లెఫ్ట్ సైడ్ హెడ్ లైట్ మాత్రం టూ థౌజండ్ నైన్టీన్ ఉంది. ఈ head light two thousand seventeen September manufacturing ఉంది. ఒక్క హెడ్ లైట్ మాత్రమే చేంజ్ అయింది.
Mahindra X U V five double zero W six Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒక లక్ష యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వైట్ కలర్ డీజిల్ బండి, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. పైన క్యారియర్ పెట్టించుకున్నాడు. ఎటన్నా లాంగ్ పోతే దీనిలో డిక్కీ స్పేస్ ఏమి ఉండదు. సెవెన్ సీటర్ బండి, వెనకాల సీట్లు లేపి పెడితే మనం కరెక్ట్ ఏడుగురు కూర్చోవచ్చు. ఏమైనా పెద్ద బ్యాగులు అయితే పట్టాయి, చిన్న బ్యాగులు అయితేనే హ్యాండ్ బ్యాగ్ లాంటివి అయితేనే పడతాయి. పెద్ద బ్యాగులు అయితే ఇవి కూడా క్యారింగ్ చేయడానికి ఉండదు. కస్టమర్ అది పర్సనల్ యూజ్ బండే, కానీ వాళ్ళు ఎటన్నా లాంగ్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుందని క్యారియర్ కూడా పెట్టించుకున్నాడు. ఒక లక్ష యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడో తారీఖు దాకా నిల్డిప్ ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ సెవెంటీన్ తొమ్మిదో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు మూడో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఒక లక్ష యాభై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. Mahindra X U V five double zero W six ఇది. ఇందులో W four, W six, W eight, W nine, W ten, W eleven, W seven కూడా ఉంది, డబ్ల్యూ ఫైవ్ కూడా ఉంది. కానీ ఈ బండి మాత్రం ఓల్డ్ టైప్ టూ వేరియంట్ ఇది, ఓల్డ్ మోడల్ కాదు. ఇందులో ఇంజన్ సీసీ కూడా తక్కువ ఉంటుంది, వన్ పాయింట్ నైన్ సీసీ ఉంటుంది. ఓల్డ్ మోడల్కి అయితే టూ థౌజండ్ చేంజ్ సీసీ ఉంటుంది. ఇది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. అలాయ్ వీల్స్ లేకపోతే ఈ బండి ఖచ్చితంగా సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ ఇస్తుంది. దీనికి అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. కస్టమర్ ధర ఎనిమిది లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇది కాక నా దగ్గర మహీంద్రా ఎక్స్యూవీ ఫైవ్ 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 హండ్రెడ్లు, డబ్ల్యూ లెవెన్లు నాలుగు ఉన్నాయి, డబ్ల్యూ సిక్స్లు మూడు ఉన్నాయి, డబ్ల్యూ ఎయిట్లు రెండు ఉన్నాయి, డబ్ల్యూ టెన్ ఒకటి ఉంది. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే రారు సార్, బండ్లన్నీ చూపెడతా. అందులో మీకు ఏ బండి నచ్చినా మాట్లాడుకోరు. అందులో ఏ బండి కూడా మా సొంత బండి కాదు. పది లక్షల లోపు బండి అయితే పదివేల లోపు కమ్ పది లక్షల లోపు బండికి పది లక్షల లోపు బండికి పదివేలు కమిషన్ తీసుకుంటాం. పది లక్షలు పది లక్షల ఆ పైన బండికి అయితే ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు ఏమైనా వెహికల్ కావాలంటే డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు సార్. నేను ఎవరికి ఫోటోలు పంపా. నేను ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినో అప్పుడు చాలామందికి అన్న ఫోటోలు పంపినప్పుడల్లా ఒక వెయ్యి మందికి నెంబర్లు సేవ్ చేసుకొని ఒక రెండు మూడు వందల మందికి ఫోటోలు పంపినా ఒక్క మనిషి కూడా నాకు రిప్లై ఇవ్వలేరు. ఎవరు కూడా వచ్చి బండి కూడా చూడలేరు. అందుకోసం మేము ఫోటోలు ఎవరికి పంపం. ఈరోజు నాకు ఉదయం ఒక కాల్ వచ్చింది. కస్టమర్ ఫస్ట్ మంచిగానే మాట్లాడి, నేను సార్ సార్ అనే మర్యాదపూర్వకంగానే మాట్లాడినా. బండ్ల గురించి డీటెయిల్స్ అడిగిండు, అన్ని బండ్ల గురించి డీటెయిల్స్ చెప్పినాం. తర్వాత నీ దగ్గర ఉన్న ఫోటోలన్నీ నాకు పంపు అంటే నేను పంపా అన్న. అతడు బూతులు స్టార్ట్ చేసిండు. అవతల వ్యక్తి భాష ఏదైతే ఆయనకు అర్థమవుతుందో మనం కూడా అదే భాషలో సమాధానం చెప్పి ఫోన్ కట్ చేసిన. అతని నెంబర్ కూడా ఉంది నా దగ్గర. అవి అసొంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళు కొనే వ్యక్తి ఒక బండి గురించే మా డిస్కషన్ చేస్తాడు, ఉన్న బండ్ల లిస్టు మొత్తం అడగడు. ఒకవేళ అడిగిండంటే మనం వాటి ప్రైజులు మోడల్ చెప్పుకుంటూ పోతాం. కానీ ఒక్కొక్క బండి మొత్తం నాకు నీ దగ్గర ఏమేమి ఉన్నాయి అన్నీ నాకు దాని బయో బయోడేటా మొత్తం పంపు, నేను చూసుకొని అలా నాకు ఏది నచ్చితే అది వచ్చి నేను నీ దగ్గర మాట్లాడుకుంటాను. మేము అట్లా పంపం సార్, డైరెక్ట్ వచ్చి బండి చూసుకుని ఉండే. నేను ఎవరికి ఫోటోలు పంపా అని చెప్పిన దానికి అతని కోపం వచ్చి రెండు మూడు మాటలు ఇడిచిపెట్టిండు.
ఆయన తానా అంటే నేను తందానా అన్నట్టు నేను కూడా నాలుగైదు మాటలు ఇడిచిపెట్టి ఫోన్ కట్ చేసి నెంబర్ బ్లాక్లో పెట్టినాము. పొద్దు పొద్దునే ఫోన్ చేసి మా మూడంతా ఖరాబ్ చేసిన, అందుకోసం ఆ విషయం చెప్తున్నా. మేము ఎవరికి ఫోటోలు పంపాం సార్, నా దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి. నేను పెట్టిన వెహికల్ ఏదైనా మీకు వీడియో కావాలంటే ఆ వీడియో షేర్ చేస్తాం, కానీ ఫోటోలు మాత్రం పంపం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
లో లోన్ ఉంది ప్లస్ ఫ్యాన్సీ నెంబర్.
లోన్ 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 పెట్టుకోవచ్చు కదా.
లోన్కు ఇస్తారు కదా.
ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్.
పెట్టుకో.
ఒకవేళ మీరు లోన్ కొత్త అంటే కూడా లోన్ ఆప్షన్ కూడా ఉంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఎనిమిది లక్షల నలభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా.
Number number
number fancy number ఉంది సార్, టోటల్ నైన్ వస్తుంది, మంచి నెంబర్. ఓకే సార్, నమస్తే. తమ్ముడు ఏడా చిన్నమ్మా, పెళ్ళైనాక బయటకు పంపుతలేవా అన్ని?
ఇప్పుడే చచ్చిపోయిండాడు. ఉన్నాడు వీళ్ళు ఉన్నట్టు.